హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్. Welcome to T G twenty four T V. నా పేరు యాజిద్ పాషా. ఈరోజు మనం ఒక స్పెషల్ గెస్ట్తో ఉన్నాం.
అదరదాని దిరనా తనన
వారు కూచిపూడి డాన్స్ నేర్పించే నాట్య గురువు.
మదని తక్కిటజం గపస తక్కిటజం మదని తక్కిటజం
నాట్య మయూర అనే ఒక డాన్స్ అకాడమీని స్థాపించి ఎంతో మంది పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ
తత్తరి తజ్జను తత్తరి తజ్జను తత్తరి తజ్జను కిడతగతరి కిడతై
ఈ నాట్య కళలో అభివృద్ధి చెందేలా చేస్తున్నారు. వారెవరో కాదు, శ్రీమతి మద్దాలి సౌందర్య గారితో మనం ఉన్నాం.
మదని తక్కిటజం గపస తక్కిటజం.
వారు ఒక నాట్య పరంపర అనే ఒక పర్ఫార్మెన్స్ అయితే రవీంద్ర భారతిలో ఇవ్వబోతున్నారు.
తత్ తత్తరిగిడతోం నాట్య పరంపర సుస్వాగతం.
పర్ఫార్మెన్స్ గురించి వారి మాటల్లో వారిని అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అమ్మా.
నమస్కారం.
సో ఇప్పుడు మీరు ఫోర్ ఇయర్స్కే మీరు స్టేజ్ ఎక్కారని చెప్పి తెలిసింది. సో మీకు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కినప్పుడు మీకు ఎలా అనిపించింది అప్పుడు?
అప్పుడు ఆ, మా గ్రాండ్ మదర్ శ్రీమతి శబరి గారని ఆవిడ ఆవిడకి కళలు అంటే చాలా ఇష్టం చిన్నప్పుడు. బేసికలీ మా ఫ్యామిలీలో ఎవ్వరు కూడా ఆర్ట్ ఎక్కడ కనెక్షన్ లేని ఫ్యామిలీ. బట్ నానమ్మ గారికి చిన్నప్పటి నుంచి పూజలు, శ్లోకాలు అవన్నీ చాలా ఇంట్రెస్ట్. మాకు కూడా చిన్నప్పుడు టైం దొరికినప్పుడల్లా రామాయణం చెప్పడం కానీ అలా అలా బాగా స్టోరీస్ చెప్పడము. సో ఆ ఇంట్రెస్ట్ అన్నది అప్పుడే ఏర్పడింది. తర్వాత మెల్లిమెల్లిగా డాన్స్ క్లాసెస్కి తీసుకెళ్లే వాళ్ళు నన్ను, భరతనాట్యం క్లాసెస్కి. శ్రీమతి సుజాత గారు అనేసి మా ఫస్ట్ గురువు గారు ఆవిడ. ఆవిడ దగ్గర భరతనాట్యం నేర్చుకోవడం జరిగింది. So for a very long time ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ అల్లారిప్పు కంప్లీట్ అయ్యి జతిస్వరం స్టార్ట్ అయ్యే టైంలో నాకు eighth class, ninth class, tenth class. And అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు ఒక పేరెంట్కి సపోర్టివ్గా. అండ్ మా ఫాదర్ కూడా అదే టైంలో దూరం వెళ్ళడంతో మా మదర్కి చాలా ఇబ్బంది అయింది క్లాసెస్కి తీసుకెళ్ళి తేయడము. So with two sisters she said okay let's take a break అని. ఆ బ్రేక్ కొంచెం అలానే కంటిన్యూ అయ్యి, బట్ నాకు డాన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఎక్కడో నన్ను లాగింది మళ్ళీ మళ్ళీ టు పర్స్యూ డాన్స్. సో ఆ తర్వాత రమాదేవి గారని మారేడ్పల్లిలోనే మా ఇంటికి దగ్గరలో ఉంటారు ఆవిడ. సో అక్కడ I started going to Rama madam and అక్కడ I started Kuchipudi. ఆవిడ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. ఆ, కూచిపూడి అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అండ్ అది అవ్వడంతో వెంటనే నాకు ట్వంటీ ఫైవ్కే మ్యారేజ్ అయిపోయింది. అండ్ I think అది it's universal ఇది అనుకుంటాను, బ్లెస్సింగ్ అది. నాకు మ్యారేజ్ కూడా I got married into a family where they respected art. మా అత్తయ్య గారు Central Sangeet Natak Akademi awardee doctor Maddali Usha Gayatri గారు, మా మామయ్య గారు కిన్నెర రఘురామ్ అంటూ ఉంటారు ఆయన్ని, శ్రీ మద్దాలి రఘురామ్ గారు. సో ఆల్రెడీ ఆర్ట్ని చాలా పూజించే ఫ్యామిలీకి నేను వెళ్ళాను. సో ఇంకా ఒక్కసారి అక్కడికి వెళ్ళాక it was no looking back. వాళ్ళు చాలా ఎంకరేజ్ చేసి కొంచెం ఆర్ట్ని ముందుకు తీసుకెళ్ళమని ఆ, చాలా ప్రోత్సాహం ఇచ్చారు. అండ్ అదే కాన్ఫిడెన్స్తోని ముందుకెళ్ళాను. ఆల్రెడీ మాకు నృత్య కిన్నెర ఉన్న అకాడమీ డిడి కాలనీలో చాలా ఆ, పేరు పొందిన అకాడమీ స్థాపించారు. ఈ year it's going to be even forty years. So అదే నృ- నృత్య కిన్నెరాని హబ్సిగూడలో కూడా మనము కంటిన్యూ చేద్దాము అని అదే ఐడియాతోని మా మామయ్య గారు కూడా ఇక్కడ నాట్య మయూరాన్ని పెట్టించి ఈ స- సంస్థని మనం ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నాం ఇంకా.
సో మీరు ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ కళలని ప్రేమించే, కళలను పూజించే ఫ్యామిలీకి మీరు వెళ్ళారని చెప్పి అన్నారు కదా. సో మీరు ఇక్కడ కళలను ప్రేమిస్తున్నారు, కళలను పూజిస్తున్నారు అని చెప్పేసి మ్యారేజ్ చేసుకోవడం జరిగిందా, లేకపోతే చేసుకున్న తర్వాత కలిసి వచ్చిందా ఇది?
లేదు, చేసుకున్న తర్వాత కలిసి వచ్చింది. అంటే already knew my husband away from dance. We didn't we didn't have anything in common. Art ఎప్పుడు కామన్ లేకునింది. We met outside of dance. He's into event management, I was fresher working under him. So అలా మేము ఇద్దరం కలిసాము. సో తర్వాత we came to know that a lot of interest matched and we thought, why not take it forward అని.
సో మీరు భరతనాట్యం స్టార్ట్ చేశారని చెప్పని అన్నారు భరతనాట్యం నుండి ఇప్పుడు భరతనాట్యం నుండి కూచిపూడికి షఫల్ అయ్యారు కదా, అంటే భరతనాట్యానికి కూచిపూడికి డిఫరెన్స్ ఏంటి?
అవును, చిన్నప్పుడు. Um, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, Bharatanatyam is just like a sister art form అనొచ్చు. It is like a same tree but different branches. మన కూచిపూడిలో లిటరేచర్ తెలుగులో ఉంటుంది, భరతనాట్యంలో తమిళ్ వస్తుంది. సో ఆ విధంగా కొంచెం లిటరేచర్ డిఫరెన్సెస్ ఉంటాయి, చేసే స్టైల్స్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది, ప్రెజెంటేషన్ ఫార్మాట్లో డిఫరెన్స్ ఉంటుంది. బట్ మోర్ ఆర్ లెస్ మీరు కొ- దగ్గరగా అబ్జర్వ్ చేస్తే you will see a lot of similarity between both the styles. So for me it was easy, ఆ shift was easy, so I enjoy doing it.
So madam, మీకు మీరు అక్కడక్కడ పర్ఫార్మెన్స్ ఇస్తారని చెప్పేసి అన్నారు కదా, సో ఇక్కడ మీరు ఇప్పుడు మీకు నోటబుల్ పర్ఫార్మెన్సెస్ ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసి నా నోటబుల్ పర్ఫార్మెన్సెస్ యుఎస్ఏలో ఫిలడెల్ఫియాలో two thousand eighteen.
Two thousand eighteen.
Eighteen. So I was already carrying అనమాట అప్పుడు. I was already fourth month into <laughs> pregnancy and ఆ ప్రోగ్రామ్ జనవరిలోనే ఫిక్స్ అయింది. And it was a universal blessing. I carried my second child by May.
So I did not want to go back for that reason. So మా డాక్టర్ చాలా కాన్ఫిడెన్స్ కూడా ఇచ్చింది that I could go ahead. Luckily అక్కడున్న టీచర్స్ కూడా they coordinated so well. So అప్పట్లో స్కైప్ అని ఉండేది, we had an app, Skype.
Skype.
స్కైప్లో I trained around twelve children in the U S. ఆ పిల్లలందరూ అక్కడికి వచ్చి నమశివాయతే అన్న ఐటమ్ మేమందరం కలిసి ఆ రోజు ప్రెజెంట్ చేసాము. So it was like a truly blessing because నమశివాయతే is my teacher's item, మా గురుగారు ఐటమ్ అది. అది మళ్ళీ ఆ పిల్లలకి నేర్పించడం, it was equally a blessing for them, for me, and to perform with my child already inside of me was even more a blessing.
అంటే ఫోర్త్ మంత్ క్యారింగ్ ఉండి కూడా మీరు డాన్స్ చేశారు అక్కడ.
నేను చేశాను.
సో గ్రేట్ మ్యామ్, నిజంగా ఫోర్త్ మంత్ క్యారింగ్ లో కూడా చేశారంటే ఉమ్.
యా, ఎందుకంటే అది తెలియలేదు ఎవరికి. So I just <laughs> did it.
నిజంగా అది చాలా మంది ఏంటంటే క్యారింగ్ రావగానే ఇక ఏం పని చేయొద్దు అని చెప్పి సైలెంట్ పడిపోతారు.
లేదు లేదు what my doctor told me was, since we're already physically active, so మనము సపరేట్ గా ఏమి యాక్టివిటీ చేయట్లేదు, ఆల్రెడీ మనం చేసే యాక్టివిటీని we're just doing it కాబట్టి ఇష్యూస్ లేదు.
కానీ మీరు
బట్ చాలా మందికి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. You can't say that this is the నాకు since I was already into active dancing, U S program కి ఒక వన్ వీక్ ముందే నేను శిల్పారామంలో ఒక ఫుల్ ఫ్లెజెడ్ సోలో ప్రోగ్రామ్ చేశాను. Then I didn't even know that I was carrying. So ఆ టైంలో when I was able to do, my doctor told me that yes, you can go ahead, and I went ahead, nothing happened.
So madam, అలాగే యుఎస్ఏ మ్యాటర్ వచ్చింది కాబట్టి యుఎస్ఏ చెప్తున్నా. తానా ఫెలిసిటేషన్ కూడా మీకు జరిగింది అండ్ స్త్రీ శక్తి అవార్డు కూడా మీకు వచ్చింది అని విన్నాను.
Yes, అవునండి అవునండి.
సో దాని గురించి ఒకసారి.
అంటే బేసికలీ అవార్డ్స్ అన్నది it is just like encouragement, token of encouragement అనమాట for an artist. Two ways ఉన్నాయి దీన్ని చూడడానికి. It should not be like okay నాకు అవార్డు వచ్చేసింది అన్న ప్రైడ్ ఉండకూడదు. అండ్ that award నేనేం ఎలా అనుకుంటున్నా అంటే, and any award should be like a ప్రోత్సాహం, an encouragement, a motivation for you to do better.
encourage.
So if they're giving you an award like Stree Shakti, that means you're representing a group of women. Mm. You are supposed to be that kind of a person mm. who could probably take forward a community. And I really believe in that. Mm. Naku, not only my students, వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా they're very much uh, connected to me, especially the mothers. Mm. So any small thing we we get together, we discuss, be it informal or formal, outside of the class also we are very good friends <laughs> and we have a whole community as a family అన్నమాట. So they are like my extended family అని చెప్పొచ్చు. <laughs>
సో ఈ అవార్డ్స్ వస్తే రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరిగింది అని చెప్పి మేడం చెప్తున్నారు.
ఎస్ ఎస్
సో మేడం, మీరు నవంబర్ థర్టీకి రవీంద్ర భారతిలో ఒక పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వబోతున్నారు,
మన యాన్యువల్ ఈవెంట్ ఉంది, నాట్య పరంపర.
నాట్య పరంపర నాట్య పరంపర two thousand twenty five. So ఇంతకుముందు ఎప్పుడైనా చేసిరా మీరు?
అంటే మేము ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డేకి ఒక థీమ్ అనుకుంటాము. సో ఆ థీమ్కి మేము దాని ప్రకారంగా వీల్ do our plan our performances అన్నమాట.
ఓకే,
ఈసారి స్పెసిఫిక్గా నాట్య మ- పరంపర ఎందుకు అనుకున్నాము అంటే, we wanted to show the beautiful bond between the guru and shishya and how the knowledge flows from each person to the other. మా పరమ గురువు గారు ఉన్నారు, జగన్నాథ్ శర్మ గారు. ఆయన నుంచి మా గురువు గారు డాక్టర్ మద్దాళి ఉషా గాయత్రి గారు, ఆ- ఆవిడ నేర్చుకున్నారు. ఆవిడ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను, నా దగ్గర నుంచి నా పిల్లలు నేర్చుకుంటున్నారు.
వీళ్ళందరూ నేర్చుకుంటున్నారు.
So this has to keep continuing and art ఒక దగ్గర ఆగిపోకూడదు, నాలెడ్జ్ అన్నది ఒక దగ్గర స్టాగ్నెంట్ అవ్వకూడదు. It has to keep going throughout generations and this is something which nobody can take it away from you అనమాట. This possession which you have, ఈ నాలెడ్జ్ are ఈ passion, whatever you have, this is something nobody can take it away from you. So that is one thing I would like to at least leave it before I leave the world. <laughs>
So ఎప్పటికీ రివర్ లాగా ఫ్లో అయితేనే ఉండాలి అని చెప్పి కోరుకుందాం. సో ఇప్పుడు ఇక్కడ నేర్చుకునేవి, ఇప్పుడు అక్కడ పర్ఫామ్ చేసేవి, వీటిని ఏమంటారు మేడం? ఐటమ్స్ అంటారా లేదంటే?
పర్ఫార్మింగ్ ఐటమ్స్ కూడా అందరు.
సో అవి ఏంటి ఒకసారి చెప్తారా?
ఈసారి ఆ, మేము ఆ, చాలా మంచి థిమాటిక్ పర్ఫార్మెన్సెస్ కూడా ప్లాన్ చేశాము. అయితే యాజ్ ఆల్వేస్ మేము చిన్న పిల్లలందరితో కూడా చేయిస్తాము. బొమ్మ బొమ్మ తాని ఒక గణేష్ వందనము, వందే మీనాక్షి అని మధుర మీనాక్షి అమ్మవారి మీద ఒక మంచి ఐటమ్, తర్వాత అవతరించి అని మా కిన్నెర స్వాగతం, అది ఎప్పటి నుంచో ఆ శ్రీమతి వెంపటి శ్రీవల్లి గారని ఆవిడే ఈ ఐటమ్ని రచించి దానికి మ్యూజిక్ అంతా కూడా యాడ్ చేసి చాలా అద్భుతంగా చేసిచ్చారు. సో ఐటమ్ కంపల్సరీ నేను ప్రతి బ్యాచ్ పిల్లలతో చేయిస్తాను as a welcome item. So అవతరించి, తర్వాత అడుగు స్వరాలని ఒక చిన్నగా క్యూరేట్ చేశాము. సంగీతము తాళము రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అన్న అనుభూతిని కూడా మనం ఆడియన్స్కి ఇవ్వబోతున్నాము. సో ఇటు తాళంలో పిల్లలు నాట్యం చేస్తూ అటు స్వరాలని కూడా వాళ్ళు ఇది చేసుకొని ఆ బ్యూటిఫుల్ అమాల్గమేషన్ అదొకటి. అండ్ బ్రహ్మం ఒక్కటే అనేసి ఇదంతా కాకుండా ఒక సోషల్ ప్రెజెంటేషన్.
ఇది బ్రహ్మం ఒకటి అంటే అన్నమయ్య అన్నమయ్య కీర్తనలలో.
పరబ్రహ్మం ఒకటే, అన్నమయ్య కీర్తన. Yes, so it's a social subject. ఇక్కడ రాజు ఆ, నిద్ర ఒకటే, బంటు నిద్ర ఒకటే, ఆ, బ్రాహ్మడుండే భూమి ఒకటే, చండాలుడు ఉండే భూమి ఒకటే, అలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Just to show that everybody is one, there is no untouchability అంత కాన్సెప్ట్ లేదు. సో అలాంటివన్నీ కూడా we want to take it forward to the audience and probably provoke their consciousness అన్నమాట. Then we have a beautiful tillana which we're going to end it with. It's in Kadana Kutulam రాగం, నాకు చాలా ఫేవరెట్ అది, బాలమురళి కృష్ణ గారిది. అండ్ అకాడమీలో ఉన్నటువంటి మంచి సీనియర్ స్టూడెంట్స్, బాగా ఎప్పటి నుంచో వచ్చే పిల్లలు, ఆ, ఒక మంచి ఎనర్జెటిక్ Closure అనమాట. And the last performance, that is the Operation Sindoor thematic choreography ఏదైతే ఉందో, it is a tribute to the one fifty years of Vande Mataram. It is a tribute to the patriotic heroes of our country and uh, how we want to present them a Nrityarpana to all the soldiers who represented our nation, to all the innocent lives which were lost during that Operation Sindoor, and uh, a great tribute to Bharat Mata in the form of our presentation.
So madam, ఇప్పుడు Ravindra Bharathi ఇప్పుడు NATYAPARAMPARA two thousand twenty five దీనికి గెస్ట్లు ఎవరైనా వస్తున్నారా?
మేము మ్యాక్సిమం పాసిబుల్ మా గెస్ట్ అందరినీ కూడా చాలా with interest and love we have invited them, and I hope that all of them would like to make it to the event. Chief గెస్ట్గా B J P president, state president Ramachandar Rao సార్ని ఇన్వైట్ చేశాము. అలాగే great experts in the field doctor Vedantam Ramalinga Sastry గారు, మా గురు గారు డాక్టర్ మద్దాలి ఉషా గాయత్రి గారు, మంజుల అనగాని గారు, Director Department of Language and Culture doctor Anugu Narasimha Rao గారు, అందరినీ మేము ఇన్వైట్ చేశాము. And I hope that all of them will try and make it to the event.
So madam, మీరు మీరు ఇప్పుడు చేసే ఈ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది సూపర్ సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much. అందరూ తప్పకుండా రావాలి నాట్య పరంపరకు వచ్చి పిల్లలందరినీ బాగా ఎంకరేజ్ చేయాలి.
సో
Because మనం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు వాళ్ళకి ఆ ప్రోత్సాహం కలుగుతుంది. రేపు వాళ్ళు ఏదన్నా చెయ్యాలి అన్న ఒక వాళ్ళకు కూడా ఒక you know ఒక విష్ ఉంటుంది. So please do come and encourage all the participants. పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి పిల్లల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
తదిగిన్న తోం తదిగిన్న తోం తదిగిన్న తత్తరి తజ్జను తత్తరి తజ్జను తత్తరి తజ్జను కిడతగతరి కిడత తత్తరి తజ్జను తత్తరి తజ్జను తత్తరి తజ్జను కిడతగతరి కిడతై.
ఓకే, మీ పేరండి?
తన్మయ్.
తన్మయ్. సో ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు ఇక్కడ?
ఆ, ఇక్కడ టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా.
టూ ఇయర్స్ నుంచి. మీరు ఈ కూచిపూడి నేర్చుకోవడం కాకుండా ఇంకేం చేస్తారు?
ఆ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, బీటెక్ అయిపోయింది. ఆ, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇన్ జొకాటా.
జొకాటా.
ఆ,
సో ఇక్కడ నేర్చుకోవడం అనేది మీకు ఎలా ఉంది? మీ మేడం కానీ ఎలా నేర్పిస్తారు?
ఆ, ఇక్కడ చాలా బాగుంది. లైక్ నాకు జాబ్ ఇంకా ఇది ఎప్పుడైనా స్ట్రెస్ అయినప్పుడు ఇక్కడ గురువు గారు, పేరెంట్స్, ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు.
బాగా
ఆ, అందరూ ఇలా అకాడమిక్ ప్రెషర్లో అలా పడిపోయి they will miss their అంటే ప్యాషన్ని పర్సీవ్ చేసుకోలేకపోతారు. బట్ ఒక ఏజ్ వచ్చినాక నాకు ఇది కావాలి అని నేను ఇది మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. But still they will think నేను ఇప్పుడు పెద్దగా అయిపోయాను అలా అనుకుంటారు. అయినా పర్లేదు, they they can pursue their passion. But the thing is వాళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ని అండ్ వాళ్ళ ప్యాషన్ని బ్యాలెన్స్ చేసుకుంటే వాళ్ళు like they can achieve their passion also.
మీ పేరండి?
నా పేరు శ్రియా కొమ్మూర్.
సో కూచిపూడి కాకుండా మీరేం చేస్తారు?
నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. చిన్నప్పటి నుంచి ఎప్పుడో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేది, కానీ కుదరలేదు. వన్స్ ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత మ్యామ్ని కలిశాను. మ్యామ్ ఒక ఎంకరేజ్మెంట్, మా పేరెంట్స్ ఒక ఎంకరేజ్మెంట్తో నేను క్లాసెస్కి స్టార్ట్ రావటం స్టార్ట్ అయింది. అకాడమిక్స్ వల్ల చాలా స్ట్రెస్ ఉండేది, దానివల్ల ఇది చాలా హెల్ప్ అయింది. అంటే వీక్ మొత్తం ఎంత స్ట్రెస్ ఉన్నా డాన్స్ క్లాస్ వచ్చేసి ఒక స్ట్రెస్ బస్టర్ లాగా అనిపించేది. మొత్తం పీస్ఫుల్గా, కామ్గా ఉంటుంది నాకు. It helps me manage me things and everything, keeping peaceful.
మీ పేరండి?
నా పేరు సంహిత చిట్టిమూరి.
సంయుక్త.
సంహిత.
సంహిత. సో ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆ, మొన్నే టెన్త్ కంప్లీట్ అయింది, ఇప్పుడు లెవెన్త్లో ఉన్నాను. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను.
సో ఇక్కడ కూచిపూడి నేర్చుకోవడం అనేది ఎలా ఉంది మీకు?
డే మొత్తంలో ఎంజాయ్ చేసేది ఇక్కడ ఒక్కటే.
ఉమ్.
ఆ, మా గురుగారు సౌందర్య మ్యామ్ మమ్మల్ని ఫ్యామిలీ లాగా చూసుకుంటారు.
ఉమ్.
ఇక్కడ ఎంజాయ్ తో పాటు ప్రాక్టీస్ కానీ, డాన్స్ నేర్చుకోవడం కానీ, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కానీ, ఆ, ఇక్కడ నేను నేర్చుకునేదంటే చాలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సో మీరు ఇప్పుడే టెన్త్ కంప్లీట్ చేసినాను అన్నారు కదా, సో మీకు ప్రిపరేషన్ కానీ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కానీ చాలా ఉంటుంది కదా, సో ఆ టైంని ఈ టైంని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు మరి?
టైం అయితే దొరికేది కాదు, కానీ ప్రాక్టీస్, చిన్నప్పటి నుంచి నాకు డాన్స్ అంటే ఇష్టం. ప్రాక్టీస్ మిస్ అవ్వకూడదు అని బుక్స్ తెచ్చుకొని ఇక్కడికి తెచ్చుకొని చదువుకున్న రోజులు ఉన్నాయి. మ్యామ్ కూడా ఏమనలేదు, సపోర్ట్ చేశారు. ఆ, అదే టైంలో నేను నా సర్టిఫికెట్ కూడా రాశాను పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో. టైం అనేది నేను ప్రయారిటైజ్ అయితే చేసుకున్నాను. డాన్స్ ఒకవేళ ప్రోగ్రామ్ ఏమన్నా ఉంటే దానికి ప్రాక్టీస్కి వెళ్ళడం, రేపు ఎగ్జామ్ అంటే కూర్చొని చదవడం, అది చేశాను.
సో మీ పేరండి?
నా పేరు శ్రావణి అండి.
శ్రావణి. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు?
నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను కూచిపూడి.
సో ఇక్కడ నేర్చుకోవడం అనేది ఎలా ఉంది?
నాకు ఇది ఒక స్ట్రెస్ బస్టర్ అండి. కూచిపూడి అనేది అసలు స్ట్రెస్ బస్టర్. ఎందుకంటే నేను ప్రొఫెషనల్ లైఫ్ మెయింటైన్ చేయాలి and at the same time ఇక్కడికి రావాలి. అండ్ మేడం కూడా చాలా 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 ఫ్రెండ్లీగా ఉంటారు. ఇక్కడికి రావాలని చాలా హ్యాపీగా వస్తారు ఎవరైనా కూడా. చిన్న పిల్లలు చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే అట్ the same time స్ట్రిక్ట్గా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా బాగుంటుంది మాకు ఇక్కడికి రావడం, నేర్చుకోవడం.
సో మీరు ఏం చేస్తారు?
I'm a physiotherapist, practicing physiotherapist.
physiotherapist. So మీరు ఫిజియోథెరపిస్ట్ అన్నారు కదా, మరి ఫిజియోథెరపిస్ట్ అయ్యి ఉండి మరి కూచిపూడి నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా ఇది నాకు చిన్నప్పటి నుంచి ఒక కళ అనుకోవచ్చు, లైక్ ప్యాషన్ మేబీ.
నేను చిన్నప్పటి నుంచి నేర్చుకుందామని అనుకున్నాను, కానీ అది ఆబ్వియస్లీ కాలేదు స్టడీస్ వల్ల. అండ్ తర్వాత ఈ బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ జాయిన్ అయ్యాను, తర్వాత పీజీ చేశాను. సో అదంతా కాలేదు. అండ్ టూ ఇయర్స్ నుంచి, లాస్ట్ టూ ఇయర్స్ నేను జాయిన్ అయినప్పుడు I thought కొంచెం స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది కదా, అటు ఇటు ఇది మేనేజ్ చేయాలి, అది అది మేనేజ్ చేయాలంటే కొంచెం స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. సో యాక్చువల్గా అది మేనేజ్ చేయలేక కొంచెం స్ట్రెస్ ఉండడం వల్ల నేను ఈ ఇది చూస్ చేసుకోవడం జరిగింది. సో ఇది చూస్ చేసుకోవడం వల్ల నేను ఫిజికల్గా మెంటల్గా బ్యాలెన్స్ అవుతున్నాను అని నాకు అనిపించింది. అండ్ అందరూ ఎవరైతే మెంటల్గా ఫిజికల్గా స్ట్రెస్ అవుతున్నారో, లైక్ ఇంట్లో కూడా మమ్మీ వాళ్ళైనా, ఒక ఏజ్ అనేది లిమిట్ లేదు అండి దీనికి. సో ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా నేర్చుకోవచ్చు హ్యాపీగా. ఈవెన్ your your married వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, పుష్కలంగా వచ్చి నేర్చుకొని వెళ్ళొచ్చు. ఇది ఒక స్ట్రెస్ బస్టర్, ఫిజికల్గా మెంటల్గా హ్యాపీగా నేర్చుకోవచ్చు.
ఓకే, మీ పేరేం పేరు?
నా పేరు లయ అండి.
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు Kuchipudi?
More than five years.
More than five years ఇక్కడే నేర్చుకుంటున్నారా?
ఇక్కడనే. ఫస్ట్లో నేను టెన్త్ వరకు నేర్చుకున్నాను. దాని తర్వాత బ్రేక్ ఇచ్చాను. దాని తర్వాత నా డెంటల్ స్టార్ట్ అడ్మిషన్ డెంటల్ కాలేజ్లో వచ్చాక మళ్ళీ రీజాయిన్ అయ్యాను, నా ప్యాషన్ కంటిన్యూ అవ్వాలని.
సో ఇక్కడ నేర్చుకోవడం మీకు ఈ నేర్చుకునే ఎన్విరాన్మెంట్ కానీ లేదంటే మేడం ట్రైనింగ్ కానీ ఎలా ఉంటుంది మీకు?
చాలా బాగుంటుంది. చాలా పేషెన్స్గా, చాలా కూల్గా సపోర్ట్ చేస్తారు. ఎంకరేజ్మెంట్ అయితే చాలా ఉంటుంది మ్యామ్. ఇక్కడ నేర్చుకోవాలంటే దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఉండదు. This is like one of a stress buster actually. ఇది చెప్పాలంటే కాలేజ్ లైఫ్ నుంచి బయటికి రావడము, మళ్ళా ఇది ఒక ప్యాషన్ లాగా చూస్ చేసుకోవచ్చు. ఫర్దర్గా డిప్లొమా కోర్సెస్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. సర్టిఫికేషన్ కోర్స్ కూడా ఉంటుంది.
అమ్మా, మీ పేరు?
నా పేరు స్వప్న. మా పాప పేరు రిత్విక.
సో మీ పాప ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది ఇక్కడ?
మేము మేము టూ థౌజండ్ నైన్టీన్లో ఇక్కడికి వచ్చాము. మా పాప అప్పుడు third class, second class third class ఆ టైంలో వచ్చాము. తర్వాత కరోనా వచ్చింది. అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేసింది మేడం. ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యాము. అప్పటి నుండి నేర్చుకుంటుంది కంటిన్యూస్గా.
సో మేడం దగ్గర నేర్చుకోవడం ఎలా ఉంది? ఇక్కడ ఈ డాన్స్ అకాడమీలో నేర్చుకోవడం ఎలా ఉంది?
మాకు ఇక్కడికి రావడం చాలా అంటే యూస్ఫుల్ ఏంటంటే మేడం ఇక్కడ డ్యాన్స్తో పాటు పాటలు కూడా నేర్పిస్తారు, అంటే పాటలు కూడా పాడతారు పిల్లలు. ఎక్కడికి వెళ్ళినా ఈ పాటలు కూడా మాకు యూస్ఫుల్ అవుతుంటాయి. దేవుడి దగ్గర అక్కడిక్కడ పాడుతుంటుంది. అట్లా మేడం ప్రతి ఒక్కటి థియరీతో సహా నేర్పిస్తుంది. అది బాగా నచ్చింది.
సో నీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ నేర్చుకో?
మ్యామ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. I'm so grateful for her. అంటే లైక్ ప్రాక్టీస్ చేసేటప్పుడు స్ట్రిక్ట్గా ఉంటారు అండ్ వేరే టైంలో మొత్తం మాతో ఫ్రెండ్లీగా ఉంటారు.
సో ఏ క్లాస్ చదువుకుంటున్నారు మీరు?
Eighth class.
Eighth class. అమ్మ, ఇప్పుడు ఎయిత్ క్లాస్ అని అంటున్నారు, మరి అకాడమిక్స్ ఏమి ఇబ్బంది కావాలి ఇప్పుడు నేర్చుకోవడం వల్ల?
తన ఐసిఎస్ఈ సిలబస్ ఇంకా, కానీ అంటే క్లాస్ ఉన్నప్పుడు బుక్స్ తీసుకొచ్చుకుంటాం, మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు కూడా చదువుకుంటూ ఉంటారు. అట్లా
అంటే ఇక్కడే చదువు కూడా కంప్లీట్ చేస్తున్నారు,
చదువుతాం.
ఓన్లీ సాటర్డేస్
ఎక్స్ట్రా ఒక ట్యూషన్ టైప్ అవుతుంది ఇక్కడ.
Saturday evening, Sunday morning classes ఉంటాయి. అట్లా కవర్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు హిమబిందు. నేను యాక్చువల్గా టీచర్ నేను. సో మా పాప ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి వస్తుంది. యాక్చువల్గా నాకు ప్యాషన్ ఉండేది క్లాసికల్ డాన్స్ నేర్చుకోవాలని. సో ఆ టైంలో ఆ అవైలబిలిటీ లేకుండే కాబట్టి ఆ ప్యాషన్ నా పాపకు కన్వర్ట్ చేశాను.
మీ కళల్ని పాప దాంట్లో చూసుకుంటున్నారు.
ఆ,
ఓకే, మేడం దగ్గర నేర్పించడం అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా మేడం అన్నీ నేర్పిస్తారు, స్టెప్ వైజ్గా టైమింగ్ ఇస్తారు. ఈ పర్టికులర్ టైం అనేది లేదు మేడం దగ్గర. సో ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తే పర్ఫెక్ట్ అవుతారో అప్పుడు పంపిస్తారు మేడం.
సో కొంతమంది పేరెంట్స్కి అకాడమిక్స్ బాగుంటే చాలు అని అనుకుంటున్నారు కదా, మరి మీ పాపని ఇక్కడ డాన్స్ వైపు తీసుకురావడం కానీ డాన్స్ నేర్పించడం కానీ అని అంటే దీనివల్ల అకాడమిక్స్కి ఏమైనా ఇబ్బంది అవుతుందని మీరు అనుకుంటున్నారా?
యాక్చువల్గా ఈ జనరేషన్ కిడ్స్కి బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. సో ఎడ్యుకేషన్తో పాటు even extra curricular activities like classical dance నేర్చుకోవాలి compulsory. Even they have to be fit physically and మెంటలీగా ఉండాలి. సో ఈ రెండు బ్యాలెన్స్ నేర్చుకోవాలంటే కల్లా ఖచ్చితంగా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ఖచ్చితంగా జాయిన్ చేయాల్సిందే.
సో ఇక్కడ మేడం దగ్గర నేర్చుకోవడం కానీ మీకు మీ పాప నేర్చుకోవడం కానీ ఎలా ఉంటుంది?
I'm very happy and satisfied. యాక్చువల్గా మొత్తం మేడం చూసుకోవడం కానీ, టైమింగ్స్ కానీ, వీళ్ళు డిసిప్లిన్ ఉండడం మెయిన్. డిసిప్లిన్ అనేది లేదు ఈ జనరేషన్కి. ఈ డిసిప్లిన్ మెయింటైన్ కావాలంటే ఖచ్చితంగా మేడం దగ్గర నేర్చుకోవాల్సిందే. నేను చాలా అంటే ఈ ఏరియాలో చాలా ఇన్స్టిట్యూట్స్ రీసెర్చ్ చేశాను, ఎక్కడ ఎక్కడ జాయిన్ చేస్తే బెటర్ ఏది అనేది. నాకు ఇది బెస్ట్, the best అనిపిస్తుంది. రివ్యూ ప్రకారం ఇదే బెస్ట్ నాకు.
చెప్పండి.
మ్యామ్ నాకు చాలా పేషెంట్గా ఇంకా చాలా మంచిగా స్టెప్స్ నేర్పిస్తుంది. తర్వాత నా వర్క్, ఆఫీస్ వర్క్ అదంతా మేనేజ్ చేసుకుంటూ మా డాన్స్ క్లాస్ డాన్స్కి వచ్చి మాకు కూడా చాలా పేషెంట్గా చెప్తుంది.
Namaskaram. Catch us live on November thirtieth, Sunday, evening five thirty p m onwards at Ravindra Bharathi at our annual event. We welcome everybody. Thank you.
Please like, share and subscribe to
T G twenty-four T V.